ఇప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. ఏపీలో ఇక నుంచి చెత్త వేస్తే జైలుకే. జనవరి 1 నుంచి రోడ్లపై చెత్త కనిపిస్తే చర్యలు. స్వచ్ఛతలో మోడల్ సొసైటీగా ఏర్పడాలి. సో మనం చూసుకుంటే రాష్ట్రంలో వచ్చే ఏడాది జనవరి 1 నుంచి వ్యర్థాలు ఎక్కడా కూడా కనిపించరు. ఆ తర్వాత వీధుల్లో చెత్త కుప్పలు కనిపిస్తే బాధ్యులపై చర్యలు తీసుకుంటామని ముఖ్యమంత్రి చంద్రబాబు స్పష్టం చేశారు. ప్రజలకు భారం కాకుండా చెత్త పన్ను రద్దు చేశామని తెలిపారు. స్వచ్ఛత అంటే శుభ్రత ఒకటే కాదు, ప్రజల ఆలోచన విధానంలో మార్పు వచ్చి రాష్ట్రం మోడల్ సొసైటీగా మారాలి అని ఆకాంక్షించారు. పురపాలక, పట్టణాభివృద్ధి, పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి శాఖలపై నిర్వహించిన సమీక్ష సందర్భంగా సీఎం మాట్లాడారు. సింగపూర్ని ఆదర్శంగా తీసుకొని చాలామంది ఇంట్లోని చెత్త రోడ్లపై వేస్తున్నారు. అది అలా ఉండకూడదు. ఇల్లు వారిది, రోడ్డు వారిది, ఇక్కడ వేరే వారిది అన్నట్లుగా ఆలోచిస్తున్నారు. అలాంటి వారిలో చాలా వరకు మార్పు తీసుకొచ్చాం. మురుగు కాలువలో చెత్త వేయడంతో వర్షం వస్తే అది రోడ్లపైకి వచ్చేది. దాన్ని కూడా కొంతవరకు నియంత్రించగలిగాం. అందువల్ల సింగపూర్ తరహాలో మనం ఎట్టి పరిస్థితుల్లో చెత్త అనేది అయితే రాకూడదనమాట. అలా వస్తే ఎవరైతే చెత్త వేస్తారో వారి మీద అయితే చర్యలు తీసుకుంటాం. జనవరి 1 నుంచి రోడ్లపై చెత్త కనిపిస్తే సో వారిపై చర్యలు అయితే తప్పని చెప్పారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.